Hi friends, welcome to Malli gardener. ఈరోజు కొన్ని వంకాయలు ఉన్నాయండి, హార్వెస్ట్ చేద్దామని చెప్పేసి పైకి వచ్చాం అనమాట. అలాగే మీకు కూడా చూపిద్దామని చేస్తున్నాం అనమాట. మా అమ్మాయి హార్వెస్ట్ చేస్తుంది. చూడండి వంకాయలు. అది చెప్పాను కదండి పడి మొలిచింది అనేసి కూలర్ డబ్బాలో ఆ మొక్క అనమాట. పద్దాకే వస్తానే ఉన్నాయండి. 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి తీస్తూ ఉంటే వంకాయలు మాకు కూరకి సరిపోతుంది అనమాట. ఇది చూసారండి చామదుంపలు. ఈ సర్ఫ్ ఎక్సెల్ డబ్బాలోని చాలా వచ్చాయండి ప్యాకెట్లు, చాలా వచ్చాయి. దగ్గర దగ్గర అరకిలో వచ్చాయి. ఫ్రై చేశానండి, చాలా బాగుంది. ఆ చామదుంపలన్నీ కోసేసిన తర్వాత తీసేసిన తర్వాత మళ్ళీ అయ్యే మొక్కలు పెట్టేశానండి. వాళ్ళు ప్రత్యేకంగా ఏం పెట్టలేదు, కానీ మళ్ళీ అవి మళ్ళీ నాటుకొని లోపల దుంపలు ఫామ్ అవుతున్నాయి అనమాట. కింద కూడా ఉందండి కూలర్ డబ్బాలో. స్వీజీ బ్యాగ్లో ఈ వంకాయ మొక్కలు అవన్నీ చీడపట్టినాయని తీసేసాను మొత్తం అన్నీ కూడాను. ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నానండి ఒక్కొక్క మొక్క పెట్టుకోవడం కోసం అని చెప్పేసి. ఉండండి ఒక్కసారి చూపిస్తానండి. బీరకాయ విత్తనాలు వదిలేసానని చెప్పాను కదండి. అసలు చూడండి ఎంత బలంగా ఎంత బాగా పెరిగింది, అసలు ఎంత లావునుందో. ఈ ఒక్క కాయ అరకిలో ఉంటుందండి ఈజీగా, అరకిలో పైనే ఉంటుంది నాకు తెలిసి. తర్వాత వంకాయ మొక్క, వంకాయలు కూడా వదిలేసాను కదండి విత్తనాల కోసం అని చెప్పేసి. వంకాయలు కూడా మన నారు మనమే పోసుకుందామండి. విత్తనాలు ముందు మెయిన్ విత్తనాలు కలెక్ట్ చేసుకోవాలండి. ఇది సబ్జా మొక్క అండి. ఎంత స్మెల్ వస్తుందో, ఎంత బాగా వస్తుందో అండి స్మెల్ అయితే. రౌండ్ వంకాయలు తెలుసు కదండి మీకు, అవే హార్వెస్ట్ చేస్తున్నాము. అవి కూడా ఉన్నాయి. ఇక్కడ బెండకాయలు కూడా ఒక 3 వచ్చాయండి. మళ్ళీ 2 రోజులు పోయిన తర్వాత మళ్ళీ కోస్తాను. కోసినప్పుడు మళ్ళీ పెడతానండి, ఆ వీడియో కూడా యాడ్ చేస్తాను. అది చూడండి ఎంత పెద్దది వచ్చిందో బెండకాయ. అదొద్దు, ఇంకో ఇక్కడ ఉంది చూడు, ఇదిగో చిన్న డబ్బా అండి అది, అసలు ప్లాస్టిక్ డబ్బా చిన్నది, అందులో కూడా బెండకాయ వచ్చింది. ఈ బెండకాయ ఏంటోనండి వెరైటీగా ఉంది అసలు, నాకు అర్థం కాలేదు. ఎరుపు వచ్చింది ఏంటండి పైన కొంచెం లైట్గా ఎర్రగా వచ్చింది, ఎందుకో మరి తెలియదు. ఇది కూడా కోసేస్తుందండి.
ఎర్రబెండకాయ అవి కొత్త కొత్త ఇవన్నీ తీసుకొచ్చి వేయాలని నాకు ఎప్పటి నుంచో ఆశగా ఉందండి. కానీ మనకు విజయవాడలోని ఎక్కువ ఏం దొరకడం లేదండి. హైదరాబాద్లో అయితే ప్రాపర్గా అన్నీ దొరుకుతున్నాయి, కానీ పళ్ళ మొక్కలు కానివ్వండి, వెజిటేబుల్స్ వెరైటీ వెరైటీ వెజిటేబుల్స్ అన్నీ కూడా దొరుకుతున్నాయి. కానీ మన విజయవాడలో మటుకు దొరకడం లేదండి, ఎందుకో తెలియదు. కానీ ఇది అలసందలు చూడండి, చిన్న చిన్న చెట్లకి భలే వస్తున్నాయండి కాయలు మటుగా. మొన్న ఒకసారి కూర వండాను టమాటా వేసి, బాగుంది కూర. ఇది ఒక అలసంద మొక్క అనమాట. ఇంకా అటు సైడ్ కూడా ఒకటి ఉందండి. వైట్గా ఉన్నాయి మాత్రమే కొయ్యి నాకు. ఇది ఇక్కడ ఉన్నాయి చూడు. ఇదొకటి, ఇదొకటి. ఇప్పుడు కొంచెం వచ్చాయి కదండి, ఓ 2 రోజులు పోయినాక మిగతాయి కూడా ఎదుగుతాయి అనమాట. ఎదిగిన తర్వాత అవి కూడా కోస్తే మాకు కూరకు సరిపోద్దండి చక్కగాను. ఒక పూటకి హ్యాపీగా తినొచ్చు. మన ఫుడ్ మనం తింటే సూపర్ ఉంటుంది కదండి. అవిగుండా అవి వచ్చే అలసందలు. ఇంకోసారికి ఇంకో ఉన్నాయండి, ఇంకా ఉన్నాయి, అవన్నీ వస్తాయి అన్నమాట. ఈసారికి మళ్ళీ చూపిద్దాం. అదిగోండి వంకాయ మొక్క. ఇదిగోండి బెండకాయ పువ్వు. మీకు ప్రతిసారి చూపిస్తున్నానండి, అసలు ఎంత బాగుంటుందో ఈ పువ్వు అయితే. బెండకాయ చాలా బాగుంటుందండి. బీరకాయలు మొత్తం కోసేసామండి, ఆ రోజు చూపించాం కదా మీకు. 2 పొట్లకాయలు వచ్చినాయండి, కానీ ఇప్పుడు హార్వెస్ట్ చేయట్లేదు, అవి ఇంకొంచెం పెద్దవి అవ్వాలన్నమాట. ఇదిగోండి పొట్లకాయలు 2 వచ్చాయి. ఇదిగోండి, ఇదిగో కనబడుతుంది కదండి. మొన్న సొరకాయ కోసానండి, అది నేను హార్వెస్టింగ్ చూపించలేదు మీకు. ఈ ఎర్ర తోటకూర నేను ఎంత ఇష్టంగా తెప్పించుకున్నానండి, చెప్పాను కదా వెరైటీస్ కావాలని చెప్పేసి. కానీ కొంత పెరిగిన తర్వాత అసలు ఎందుకో తెలీదు ముడుచుకుపోయి అస్సలేం బాగుండలేదండి. ముడుచుకుపోయిందంతా నేను కట్ చేసేసాను అనమాట. కట్ చేసిన తర్వాత మంచిగా పెరుగుతుందండి ఈ ఎర్ర తోటకూర. ముందు మెయిన్ నాకు కూర కోసుకునే కన్నా సీడ్స్ కలెక్ట్ చేసుకోవడం అంటేనే ఇంట్రెస్ట్ అండి. సీడ్స్ మనం కలెక్ట్ చేసుకుంటే అప్పుడు బాగుంటాయండి.
ఇది దోసపాదండి. ఆ చిన్న పైన ఉంది కదా కూలర్ డబ్బా, కూలర్ డబ్బాలో వేసిందనమాట. చూడండి ఎంత బాగుందో, ఎంత బాగా ఎదుగుతుంది. అది ఎంత రెండు ఇంచులు కూడా ఉండదండి నాకు తెలిసి. మట్టి ఒక ఇంచున్నర ఎంత ఉంటుందేమో. వంకాయ, బ్లాక్ వంకాయ చెప్పాను కదండి, సీడ్స్ వదిలేసామని చెప్పేసి. ఆ వంకాయని అలా సీడ్స్ వదిలేస్తున్నానండి. ఇది భృంగరాజు మీకు తెలిసిందే కదా, కొయ్యాలండి ఒకసారి కోసి వీటి సీడ్స్ కూడా కలెక్ట్ చేయాలి. ఓకే, ఇవి మాత్రం
ఇగోండి ఇవన్నీ వచ్చేయండి. ఇంకోండి చెప్పాం కదా, ఇంకో చాలా బాగుంది చూసారా. సార్ బీన్స్ కొంచెం బాగానే వచ్చాయండి బీన్స్.
వీడియో.